Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రమణ్యం రెడ్డి గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. సుబ్రమణ్యం రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు క్యాబేజీ పంట సాగు చేస్తున్నారు. ముఖ్యంగా సస్యరక్షణలో విభిన్నమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. క్యాబేజీలో వీరు ఆచరించే విధానాలు, సస్యరక్షణ పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
మేము ఈ క్యాబేజీ పంటని గత 10 సంవత్సరాలుగా సాగు చేస్తున్నాము. ఈ యొక్క పంటలో మేజర్గా వచ్చేది స్కేల్స్ అనమాట. ఈ నత్తలు అనేవి మొలక దశలో నాటిన మరుసటి రోజు నుంచి తినేదానికి ఎక్కువగా మనకి డ్యామేజ్ కల్పిస్తాయి. ఈ నెంబర్ ఆఫ్ ఉత్పత్తి అయ్యి ఎక్కువ పంటని లేకుండా తినేస్తారు రాత్రి రాత్రి. దానికి ఏం చేస్తామంటే మేము వినూత్నమైన పద్ధతి నేర్చుకున్నాము. ఈ స్కేల్ కిల్స్ అనేది రసాయనం మన ట్యాబ్లెట్ దొరుకుతాయి దీని షాప్లో. దాన్ని తీసుకొని చల్లితే వర్షానికి గాలిలో తేమ ఉండేటప్పుడు మెత్తగా అయిపోయి తినకుండా పోతాయి. దానికి మేమే ఆలోచన చేసినామంటే బెల్లం 5 కేజీలు తీసుకొని బెల్లం బాగా పాకం కాంచుకున్న తర్వాత తవుడు అంటే మన వరి తవుడు ఉంటుంది కదా, మిషన్లో వేసుకునేది పసులుకేసి తవుడిని, ఆ తవుడిని కలుపుకొని రెండు కలుపుకొని తర్వాత ఏదన్నా పురుగు మందు మోనోక్రోటోపస్ కానీ తర్వాత ఏదైనా ఒక మందును క్లోరో కానీ ఒక 200 ml కలుపుకొని తక్కువ స్మెల్ వచ్చేట్టుగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు బట్టి అక్కడక్కడక్కడ వేసినామంటే ఆ స్మెల్ ఒక దాదాపు వారం రోజుల వరకు ఉంటుంది. కొద్దిగా వర్షం పడినా కానీ అదేం కరగదు, ఒక నైట్లో వచ్చి చచ్చిపోతాయి. అదేమంటే రాత్రిపూట తేమలో ఉండేటప్పుడు సాయంత్రం 5 గంటల వరకు బయట వచ్చి తినేసి మళ్ళీ ఉదయం 6 గంటల లోపల లోపలికి వెళ్ళిపోతాయి. కాబట్టి దాన్ని ఏ పురుగు మందు ఏమి చేసే కష్టము. దానికి ఏమైనా ఈ ఎర్ర ద్వారానే మనము దాన్ని చంపాల. తర్వాత ఈ మొగ్గ దశలో ఈ పిన్వామ్ అంటే సూది పురుగు అనమాట. ఇది చాలా పంటల్లో డ్యామేజ్ చేస్తుంది. అలాగే మన ఈ క్యాబేజీలో కూడా డ్యామేజ్ చేస్తుంది. దానికి ఏమంటే TML లూయర్స్ ట్యూబులు కట్టుకొని స్టిక్కీ ట్యాప్స్ ఈ గమ్ స్టిక్స్ పెట్టుకొని మనం దాన్ని అరికడతాము. లేకపోతే ఇంకొకటి కూడా మేము చేస్తూ ఉంటాము. రాత్రిపూట ఈ solar traps, solar light, electricity bulb మనకి అవైలబిలిటీ లేనప్పుడు సోలార్ లైట్ మార్కెట్లో 1500, 300, 3000 వరకు దొరుకుతుంది. దాన్ని ఎకరానికి ఒక లైట్ వేసుకొని కింద ముక్కిలో నీళ్లు పెట్టి దాంతో ఆ సెట్ ఆమ్దం కానీ ఈ ఆయిల్ వేస్ట్ ఆయిల్ కానీ వేస్తే ఆ వెలుతురికి కింద వచ్చి పడి ఆ పురుగు చచ్చిపోతాయి. ఈ విధంగా మనం చేస్తున్నాం. ఇంకా DBM పురుగు, లద్దె పురుగు మాదిరి తినేస్తూ ఉంటుంది ఆకుల్ని, కింద ఆకులు అడుభాగంలో చేరి అది ఒకసారి గడ్డ రాకుండా కూడా పోయే పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఆకులు లోపలికి వెళ్ళిపోయి అక్కడే తినేసి అక్కడే కుళ్ళిపోతుంది అనమాట. అసలు గడ్డ వేస్ట్ అయిపోతుంది. అప్పుడేం చేస్తామంటే ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ ఈ ఎక్స్ప్లోరర్స్ కానీ ఒక మందుని ఒక మనం ఇనిషియల్ స్టేజ్లో వేప కషాయంతో చేసుకుని 5% వేప నూనెతో కొడితే కానీ కంట్రోల్ అయిపోతుంది. దేనికి కానీ మనము ప్రీవియస్గా మనం ముందు జాగ్రత్తగా ఏదైనా చర్యలు తీసుకుంటే అన్నింటినీ కట్టడి చేసుకోవచ్చు. ఈ ప్రధానంగా మనకి ఈ కుళ్ళు ఎప్పుడైతే సాయిల్ హార్డ్గా ఉంటుందో అక్కడ తేమ వాటర్ స్టాగ్నేట్ అయ్యి వేరు కుళ్ళు వచ్చేసి మొదలు కుళ్ళు వచ్చి చెట్టు చచ్చిపోయేదానికి ఉంటుంది. కాబట్టి మురుగునీరు అంటే వర్షం పడిన నీళ్ళు నేలను తయారీలోనే మనం ఏటవాలుగా చేసుకొని మనం బెడ్లు తోలుకున్న తర్వాత ఆ కాలంలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. తర్వాత మనం దీనికి ప్రొటెక్ట్గా ఈ సాసులు అనేవి వేస్తాం. సాసులు అక్కడ చల్లుతాం, బంతి పూలు నాటుకుంటాము. ఈ బంతి పూలు సాసులు వేసిన తర్వాత ఏమంటే ఈ చిన్న చిన్న మైట్స్ పుట్స్ అవంతా కూడా దాంట్లో వచ్చేసి దాన్ని రిమూవ్ చేస్తాం అనమాట. ఈ సాసులు అనేవి 40-50 డేస్కి మనకి కాతకు వచ్చేసింది, దాన్ని పెరికేస్తాం. ఆ పెరిగి మనము అవసరాలకు లేదంటే ఆర్స్ గ్రామ్ పశువులు దీన్ని కూడా ఉపయోగిస్తాం. కాబట్టి ఖచ్చితంగా సాసలు అనేవి వేసుకోవాలి. ఈ మిడతలు కూడా సాసలు అనేవి వేస్తే సాస చెట్టును తింటుంది, కానీ లేదు మనం కూరకు ఆకుకూర కూడా వేసుకోవాలి. ఆ మిడతలు అనేవి ఏదైనా వస్తే ఆకుకూరను తింటుంది, మెత్తగా ఉంటుంది కాబట్టి. ఈ మనకి ప్రధానమైనటువంటి క్యాబేజీలో ఉండే ముదురాకు ఆకు గట్టిగా ఉంటుంది కాబట్టి ఏ పురుగు వచ్చినా అవుట్ తింటాయి. కాబట్టి మనము డిఫరెంట్ యాక్టివిటీస్లో చేసుకున్నప్పుడు మాత్రమే.
క్యాబేజీ సస్యరక్షణలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కని సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.